కాలం అంతా కూడా ఒకప్పుడు ఉందంతా కూడా వేదకాలం. అంటే వేదానికి అనుగుణంగా వేద శాస్త్రాలు చెప్పిన విధంగా వేద శాస్త్రాల్లో ఏ విధమైనటువంటి దినచర్య మనకు రూపొందించారో దాని ప్రకారం ఒకప్పుడు నడుచుకునేటువంటి వారు. మహాభారత కాలం వరకు కూడా ఆ వైదిక సంస్కృతి ఈ ప్రపంచమంతా ఉండేది. వేదాలను అనుసరించి జీవించేటువంటి వారు. ప్రతి వ్యక్తి, ప్రతి సమాజము, కుటుంబము అందరూ కూడా వారి యొక్క వ్యవహారము, పెరుగుదల పద్ధతి, వారి నడవడి అంతా కూడా వేదానికి శాస్త్రానికి అనుగుణంగా ఉండేటువంటిది. ఆ యొక్క వైదిక కాలం అంతరించిపోయిన తర్వాత ఏమొచ్చింది అంటే ఈ యొక్క ఇస్లాం కాలం వచ్చింది. అంటే దగ్గర దగ్గర ఒక వెయ్యి సంవత్సరాలు మన దేశం మీద ఏడు వందలు ఎనిమిది వందల సంవత్సరాల వరకు ఇస్లాం ప్రభావం ఉంది. అంటే ఆ సమయంలో అంతా కూడా ఇస్లామీకరణ జరిగిపోయింది భారతదేశం అంతా కూడా. ఇక తర్వాత ఒక రెండు వందల సంవత్సరాలు క్రైస్తవీకరణ, అంటే క్రైస్తవం యొక్క ప్రభావం జరిగింది. ఇక ఇప్పుడున్నటువంటి కాలము పురాణ కాలం. అంటే ఇక్కడ ఇప్పుడు అంతా కూడా ఏం చేస్తున్నారంటే పురాణాలను అనుసరించి జీవిస్తున్నారు. పురాణాలలో చెప్పినటువంటి కథలు, పురాణాలలో చెప్పినటువంటి ఆచారాలు, పురాణాలలో చెప్పినటువంటి విచారాలు ఏవైతే ఉన్నాయో అవే ఇప్పుడున్నటువంటి సమాజంలో ప్రచలితమై ఉన్నాయి. కాబట్టి మీరు పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, అష్టాదశ పురాణాలు అని చెప్పి. అందులో లొటపీస్ కథలు, ఈ కథలు, ఆ కథలు, రకరకాల కథలు. ఒక్క కథ మీరు తీసుకొని చదివితే మన జీవితం అంతా కూడా సర్వనాశనం అయిపోతుంది. అలాంటి కథలు అందులో ఉన్నాయి. అన్ని అశ్లీలమైనటువంటి విషయాలు, అనవసరమైనటువంటి విషయాలు ఆ యొక్క భాగవతము ఇందులో అందులో ఈ పురాణం ఆ పురాణంలో అట్లా రాసి పెట్టారు. ఎందుకు ఇవే పురాణాలు చదువుతున్నారు, అందరికి ఇవే పురాణాలు చెబుతున్నారు, అవే వినిపిస్తున్నారు కూడా. అవే తంత్ర గ్రంథాల్లో ఉన్నటువంటిది ఈరోజు మన సమాజంలో జరుగుతుంది. ఎందుకు చేస్తున్నారు ఇట్లా అని అంటే ఈ యొక్క సమాజం ఏదైతే ఉందో ఒక వర్గము మనుషులందరినీ కూడా మూర్ఖులను తయారు చేసి ఏ విధంగా మన అదుపులో పెట్టుకోవాలి, మనుషులందరూ కూడా ఏ విధంగా మన చెప్పు చేతుల్లో ఉండాలి, ఎట్లా చేస్తే వాళ్ళు మూర్ఖులుగా ఉండి జీవితాంతం మనం వాళ్ళ మీద రాజ్యం చెలాయించవచ్చు అని ఆలోచించి వారి యొక్క బుద్ధిని భ్రష్టు పట్టించాలి. అంటే ఏం చెయ్యాలి అంటే వీళ్లకు అశ్లీలమైనటువంటిది, అనాగరికమైనటువంటిది, అజ్ఞానంతో కూడుకున్నటువంటి చరిత్రలు వాళ్ళకి వినిపించినప్పుడు వారి బుద్ధి భ్రష్టు పట్టిపోతున్నారు. అలా బుద్ధి భ్రష్టు పట్టినప్పుడు ఆ మూర్ఖులను ఇష్టం వచ్చినట్టు మనం వాడుకోవచ్చు అని వారు ఆ, రూపొందించినటువంటి ఒక షడయంత్రము ఈరోజు మనం చూస్తున్నాం. మీరందరికీ తెలుసు, మీరందరూ పత్రికలో చదివారు. చిరంజీవి చిరంజీవి బిడ్డకి ఏమని పెట్టారు? క్లీంకార అని పేరు పెట్టారు. ఆ క్లీంకార అనేటువంటి పేరు మన శాస్త్రాల్లో, వేదాల్లో ఎక్కడ కూడా లేదు. ఎందుకు పెట్టుకున్నారు అట్లా అంటే వాళ్ళంతా కూడా పురాణాలు చదివి ఆ యొక్క దేవి పురాణం అందులో ఉన్నటువంటి దాన్ని ఏమంటారు, రోజు చేస్తూ ఉంటారు, పారాయణం చేస్తూ ఉంటారు.
లలిత
ఆ లలితా పారాయణలో వచ్చినటువంటి ఆ క్లీ ఇంకా పేరు తీసి అక్కడ పెట్టుకున్నారు. దానికి ఏ బేసు లేదు, దానికి ఏ విధమైనటువంటి ఆధారం కూడా లేదు. కాబట్టి ఈరోజు సమాజంలో ఉందంతా కూడా పురాణాల కల్చరు, మళ్ళీ ఇంగ్లీషు కల్చర్, ఈ రెండు కల్చర్లే ఉన్నాయి. ఈ రెండు కల్చర్ వల్ల ఏమవుతుంది అంటే మనిషికి బుద్ధి అనేటువంటిది భ్రష్టు పట్టిపోతుంది.
ఇట్లా పెట్టండి. ఇట్లా పెట్టండి.
మనుషుల్లో బౌద్ధికమైనటువంటి ఆలోచన, తర్కశక్తి అనేటువంటిది నశిస్తుంది. ఎప్పుడైతే మనిషిలో తర్కశక్తి, జ్ఞానశక్తి అనేది నశిస్తుందో అప్పుడు ఆ యొక్క మనిషి ఆ మనిషిని ఎట్లా పడితే అట్లా ఆడించవచ్చు అని చెప్పారు. అందుకే మహర్షి దయానంద సరస్వతి ఏమంటాడంటే ఈ ప్రపంచములో ఉన్నటువంటి అన్ని పదార్థాలలోకెల్లా జ్ఞానం అందించేటువంటి సుఖము జ్ఞానములో వెయ్యో వంతు కూడా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పదార్థాలు మనకు సుఖాన్ని అందించవంట. అందుకే మహర్షి దయానందుడు మనిషి జ్ఞానాన్ని ఇవ్వాలని చెప్పాడు. అందుకే వేద ప్రచారం చేశారు, ధర్మ ప్రచారం చేశారు, ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపమని చెప్పి మనకు మహర్షి దయానందుడు చెప్తాడు. మహర్షి దయానందుడు ఒక సేటు దగ్గరికి వెళ్తాడు ముంబైలో. ఆ అభయరామ్ అతని పేరు. ఆ అభయరామ్ క్యా హై, కైసే హో అని అంటాడు. అంటే मैं बहुत अच्छा हूँ, हमारा बाल बच्चे परिवार सब कुछ ठीक ठाक है, बहुत सुख सुविधा है, सबको पैसे है, सबको बांट दिया, अपना अपना परिवार को पैसे बांट दिया, सब कुछ सब कुशल मंगल है అంటాడు. अभयराम देखो ये भी मूर्खता है అని అంటాడు. स्वामी जी क्यों ये मूर्खता क्यों, आप हमको क्यों मूर्ख बोल रहे हैं? मतलब देखिए, जब तक आदमी धर्म कार्य करते हुए और आत्मचिंतन करना है, जब धर्म कार्य और आत्मचिंतन, इन दो ही चीजों में आदमी को सुख मिलता है। बाकी दुनिया में जितने भी चीजें उसमें सुख नहीं है। आपको सुख का एहसास होता है, वास्तविकता सुख उसमें नहीं है అని చెప్తాడు. కాబట్టి ధర్మకార్యాలు చేయడము, ఆత్మచింతన చేయడం, ఈ రెండిట్లోనే మనిషికి శాశ్వతమైనటువంటి సుఖం అనేటువంటి ఉంది అని చెప్పి మహర్షి దయానందుడు చెప్తాడు. అదే ఆయన జీవిత మరణ పర్యంతం వరకు అందరికీ కూడా ఆ యొక్క జ్ఞానాన్ని ఇవ్వడము, కర్తవ్యాన్ని బోధించడము, దీంతోటే వారు జీవితం అంతా కూడా మహర్షి దయానందుంది గడిచిపోయింది. కాబట్టి మనిషికి ఎన్ని కోట్లున్నా, ఎన్ని సంపదలున్నా మన సంతానానికి సంస్కారం అనేటువంటిది అవసరం. ఈరోజు మీరు తీసుకోండి, ఆ యొక్క ముస్లిం పరివారం తీసుకోండి, వాడు చిన్నప్పటి నుంచి నమాజ్ నేర్పిస్తాడు పిల్లలకి. వాడు పొద్దున్న లేచి కనీసం ఐదు సార్లు నమాజ్ చేయమంటే కనీసం మూడు సార్లు నమాజ్ చేస్తారు. మన పిల్లలు కనీసం ఒకసారి కూడా ప్రార్థన చేసేటువంటి సంస్కారం అనేటువంటిది మన సంతానానికి లేకుండా పోయింది. ఎప్పుడైతే మనిషికి మీరు చూడండి, వాడు అరటిపండ్ల టేలా నడుపుకుంటాడు, లేకపోతే ఇంకెక్కడన్నా బజ్జీల కొట్టో ఏదో కొట్టో ఏదో పెట్టుకొని నడుపుకుంటూ ఉంటాడు. కానీ వాడు ఆ తల్లిదండ్రి అంటే గౌరవం ఇస్తాడు, తల్లిదండ్రులకు కోసం వాడే పని చేస్తాడు. మేము ఓలా క్యాబ్స్ ఎక్కుతాము, ఊబర్ క్యాబ్స్ ఎక్కుతాము, అలా మొత్తము ముస్లిం పిల్లలే ఉన్నారు మొత్తం. వాళ్ళంతా కూడా పదవ తరగతి, ఇంటర్మీడియట్ ఫెయిల్ అంతే. ఎందుకోసం వచ్చావంటే अम्मी बा माँ पापा के लिए आया हूँ, उन लोगों को हमको देखभाल करना है, इसलिए मैं ये धंधे में आकर ఫస్ గయా బోల్కే అందరు ఇదే మాటలు చెప్తారు. ఎవరైనా కానీ ఎవరినైనా మీరు అడగండి. మరి హిందూ సమాజంలో హిందువులు పిల్లలకి కోట్లు లక్షల రూపాయలు ఇస్తున్నారు, ఒక్కొక్క అందరు కోటీశ్వరులే. కానీ సంస్కారం ఇవ్వకపోవడం వల్ల ఆ యొక్క సంపదలను సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. పిల్లల ద్వారా తల్లిదండ్రులకు రావాల్సినటువంటి సుఖము, సమృద్ధి, ఆనందము ఇది ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడైతే పిల్లలకు సంస్కారాన్ని ఇస్తామో, వారిని సంస్కారవంతులుగా మలుస్తామో అప్పుడే ఆ ఇంట్లో సుఖము, శాంతి, అభివృద్ధి అన్ని కూడా ఉంటాయి. కాబట్టి ఎన్ని సంపదలు ఉన్నా మనిషికి జ్ఞానం లేనప్పుడు వారు ఆ సంపదలను సద్వినియోగం చేసుకోలేరు, దుర్వినియోగమే అవుతాయి. వారి యొక్క సంపదల యొక్క శాశ్వత సుఖాన్ని వాడు అనుభవించలేడు. కాబట్టి మన సంతానానికి సంస్కారం ఇవ్వాలి, ఆధ్యాత్మిక సంస్కారం అనేటువంటిది మనం మన పిల్లలకి ఇవ్వాలి. ఏ విధంగా ఆ ముస్లిం వ్యక్తి నమాజ్ చేసుకుంటాడు, క్రైస్తవుడు ఆదివారం ఆదివారం వెళ్ళి ప్రార్థనలు చేసుకుంటారు, వాళ్ళు కూడా ఐదు సార్లు ప్రార్థనలు చేసుకునేటువంటి శిక్షణ ఉంది. ఆ యొక్క ఇస్లాం కల్చర్లో ఏముందంటే ఏడు సంవత్సరాలు దాటిన తర్వాత వాడు కనుక నమాజ్ చేయకపోతే ఒక దెబ్బ కొట్టొచ్చు అని వాళ్ళ నియమాల్లో ఉంది. వాళ్ళ నియమాల్లో కొన్ని నియమాలు ఉన్నాయి. వాడు నమాజ్ చేయను ఇది చేయను అంటే వానికి ఒక చెంప మీద కొట్టమని ఉంది, వాళ్ళకి కొడతారంట. అట్లా కొట్టి వానికి నమాజ్ నేర్పిస్తారంట. నమాజ్ నేర్పి నమాజ్ నేర్చుకున్న తర్వాత వానికి అన్నం పెడతారంట. చిన్నప్పుడు ఎప్పటి వరకు నమాజ్ వానికి రాదో అంతవరకు వానికి టయానికి అన్నం కూడా పెట్టరంట. ఏ రోజైతే మౌల్వీ చెప్పినటువంటి పాఠం వచ్చి ఇంట్లో అప్పచెప్పడో వానికి అప్పచెప్పనంత వరకు వానికి తిండి కూడా ఉండదు. అలా మనము ఎప్పుడైతే హిందువుల పిల్లలు మన పిల్లల్ని అంత సంస్కారవంతులుగా పెంచుతామో అప్పుడు వారి ద్వారా మనకు ఒక భద్రత, ఒక సుఖము, ఒక ఆనందం అనేటువంటిది మనకు లభిస్తుంది. కాబట్టి ఈరోజు గురుకులాల్లో, స్కూళ్ళలో అంతటా కూడా అంగ్రేజీ విద్య ఉంది. ఆ యొక్క ఇంగ్లీష్ చదువు చదువుకున్న తర్వాత వ్యక్తి తన సుఖము, తన ఆనందము, తన జీవితము తన కోసమే ఆలోచిస్తాడంట. ఇంగ్లీష్ చదువు చదువుకున్నటువంటి వ్యక్తి నేను ఎట్లా ఎంజాయ్ చేయాలి, నా జీవితాన్ని ఎట్లా ఆనందంగా గడపాలి, దానికోసం నలుగురిని ఎట్లా ముంచాలి, నలుగురు జీవితాలు నాశనమైనా సరే నేను ఏ విధంగా బాగుపడాలి, ఈ యొక్క ఇంగ్లీష్ కల్చర్లో ఇదే ఉంటుంది, ఇంతకు మించి ఏదీ లేదు. కాబట్టి ఈరోజు ప్రపంచం అంతా కూడా అదే కల్చర్ విస్తరించి ఉంది. ఎక్కడ చూసినా కానీ మనకు సుఖాలు, భోగాలు ఇవే మనకు అంతటా కనిపిస్తున్నాయి. హైదరాబాద్లో ఎక్కడ చూసినా కానీ రెస్టారెంట్లు, బార్లు, ఈ మద్యం కొట్లు, ఈ కొట్లు, ఆ కొట్లు మనకి ఇవే కనిపిస్తాయి. బంజారా హిల్స్ వెళ్తే బార్లు, డిస్కోలు ఇవి కనిపిస్తూ ఉంటాయి మనకు అన్ని కూడా. కాబట్టి ఈ కల్చర్లో, ఈ కల్చర్ ద్వారా ప్రభావితమయ్యే వ్యక్తులంతా కూడా హిందువుల పిల్లలే ఉన్నారు మొత్తం. మీరు ముస్లింల పిల్లలు చూడండి, వాళ్ళు వెళ్ళి బార్కి వెళ్ళి బీరు తాగడం, ఈ తాగడం చాలా తక్కువ ఉంటుంది. ఎవడో ఒకడు చెడిపోయిన వ్యక్తి ఉంటాడు, చాలా అరుదుగా ఉంటారు. వాళ్ళు వాళ్ళు తింటారు, మాంసం తింటారు, కానీ మద్యం తాగే వాళ్ళు మొత్తం హిందువులే ఎక్కువగా ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళ గురువులు చెప్తారు మౌల్వీలు, మద్యం తాగడంలో ఇస్లాంలో నిషేధం, మద్యం వాళ్ళకి పర్మిషన్ లేదు, మాంసం తినొచ్చు కానీ మద్యం పర్మిషన్ లేదు. ఇక మనకు మాత్రం అన్ని పర్మిషన్లు ఉన్నాయి, మాంసం తిను, మద్యం తాగు, ఇంకా ఏమన్నా చెయ్యి, నీ ఇష్టం వచ్చినటువంటి యాగీలన్నీ కూడా చేసుకో అని చెప్తున్నారు. కాబట్టి ఎన్ని సిద్ధాంత ఎన్ని డబ్బులున్నా ఏమున్నా ఒక సిద్ధాంతం అనేది అవసరం. ఒక గురువు ఒక గురువు అనేటువంటిది అవసరం. రఘువంశానికి వశిష్ఠుడు ఉన్నాడు, విశ్వామిత్రుడు ఉన్నాడు. మహాభారతంలో ఈ కురువంశానికి కూడా ఎంతో మంది గురువులు ఉన్నారు, వ్యాసులు ఉన్నారు, వీళ్ళందరూ గురువులు. కాబట్టి ప్రతి కులానికి ఒక గురువు కావాలి, ప్రతి వ్యక్తికి ఒక సిద్ధాంతం అనేటువంటిది అవసరము. కాబట్టి మన ఆచారాలను, మన విచారాలను, మన వ్యవహారాలను, మన జీవితాలన్నిటినీ కూడా ఒక సిద్ధాంతం అనేటువంటిదే మనకు ఉన్నతిని కలిగిస్తుంది. మరి ఆ యొక్క సిద్ధాంతము వైదిక సిద్ధాంతము, వేద సిద్ధాంతము అని చెప్పారు. కాబట్టి మనం మీరు బంగారం పని చేసేటప్పుడు సానరాయి మీద బంగారం గీసి అది మంచిదా చెడ్డదా అని మీరు చూసుకుంటారు, దాని యొక్క క్వాలిటీ ఏంటి అనేది. అదేవిధంగా సమాజంలో ఆధ్యాత్మికం అని చెప్పి ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి అని మీరు తెలుసుకోవాలంటే వాటి యొక్క శాస్త్రీయత ఎంత ఉంది అని తెలుసుకోవాలంటే వేదం అనే గీటురాయి మీద పరీక్షించి మనం చూసుకోవాలి. ఈ విషయాలన్నీ చెప్పినటువంటి విషయాలు, వీళ్ళు ఆచరిస్తున్నటువంటి విషయాలన్నీ కూడా వేదంలో చెప్పారా, వేదం ద్వారా వీళ్ళు తీసుకున్నారా, ఋషులు చెప్పారా ఈ విషయాలన్నీ కూడా అని మనం ఆలోచించుకొని వేద సమ్మతము శాస్త్ర సమ్మతము అన్నప్పుడే ఆ విషయాలను మనం గ్రహించాలి. వేదానికి విరుద్ధమైనటువంటివి, శాస్త్రానికి విరుద్ధమైనటువంటివి అని అనుకున్నప్పుడు మనం వాటిని త్యజించాలి అని చెప్పారు. కాబట్టి అలాంటి పట్టుకునేటువంటి బుద్ధి, అనుసరించేటువంటి బుద్ధి మనకు ఈ యొక్క అగ్నిహోత్రం ద్వారా మనకు లభిస్తుంది. కాబట్టి అగ్నిహోత్రము ద్వారా మానసిక పవిత్రత, బౌద్ధికమైనటువంటి శుద్ధత, ఆత్మ ఆత్మ యొక్క ఉన్నతి, ఇవన్నీ కూడా మనకు అగ్నిహోత్రం ద్వారా మనకు కలుగుతాయి. త్రికరణ శుద్ధిని మనకు ఈ యొక్క అగ్నిహోత్రం కలిగిస్తుంది. అందుకే ప్రతి ఇంటా కూడా గృహస్థునికి నిత్యము చేయవలసినటువంటి కార్యాల్లో అగ్నిహోత్రం అని చెప్పారు. ప్రాతకాలం చేయాలి, సాయంకాలం చేయాలి అని చెప్పారు. ఎందుకు చేయాలి అని చెప్తే ఒకసారి అగ్నిహోత్రం చేసినప్పుడు దాని యొక్క ప్రభావం పన్నెండు గంటలు ఉంటుందంట. కాబట్టి ఉదయం కూడా చేసినటువంటి అగ్నిహోత్రం యొక్క ప్రభావము సాయంత్రం వరకు ఉంటుంది. సాయంత్రం చేసినటువంటి అగ్నిహోత్రం యొక్క ప్రభావము మళ్ళీ రాత్రంతా ఉండి అది ఉదయం ఉదయం వరకు కూడా దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది అని చెప్పారు. కాబట్టి అగ్నిహోత్రం యొక్క ప్రభావము మనస్సు మీద పడుతుంది. ఎప్పుడైతే మనస్సు పవిత్రంగా ఉంటుందో, మనస్సులో ఎప్పుడైతే దైవీ భావాలు వికసిస్తాయో అప్పుడు ఆ ఇల్లు అంతా కూడా స్వర్గం అవుతుంది, స్వర్గమయం అవుతుంది అని చెప్పారు. కాబట్టి అమరశక్తి అని చెప్పి ఒక రాజు ఉండేటువంటి వారు ఈ దేశంలో. అతనికి ముగ్గురు సంతానం ఉండేది. ఉగ్రశక్తి, మధ్యమ శక్తి ఆ అని చెప్పి ఇలా ముగ్గురు సంతానం ఉండేది. వాళ్ళు ఎప్పుడు కూడా కొట్లాడుకుంటూ ఉండేవారు. ఏంది నేను రాజును, ఇంత పెద్ద రాజ్యము మంచిగా సుఖంగా హాయిగా అనుభవించి హాయిగా ఉండొచ్చు కదా అని చెప్పి రాజు ఎప్పుడు బాధపడుతూ ఉంటాడు. అయితే ఒక సభ పెట్టి సభలో ఇట్లా మా ముగ్గురు కొడుకులు మూర్ఖులాగా తయారైపోయారు, ఎప్పుడు చూసినా గొడవ పడుతూ ఉన్నారు, ఏంటి అని అంటే పండితులు అని చెప్తారు, ఎక్కడైతే బుద్ధి బుద్ధి నశిస్తుందో, బుద్ధి స్థాయి తక్కువగా ఉంటుందో అక్కడ గొడవలు జరుగుతాయి అని చెప్తారు.
ఆ యొక్క పండితులంతా నిర్ణయిస్తారు. వీళ్ళలో బుద్ధి స్థాయి అనేటువంటి తక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు. కాబట్టి వీరి యొక్క బుద్ధిని పెంచేటువంటి పని చేయాలి అంటారు. అదే సభలో విష్ణుగుప్తుడు ఉంటాడు. విష్ణుగుప్తుడు అనే బ్రాహ్మణుడు ఉంటాడు.
విష్ణు శర్మ.
ఆ విష్ణు శర్మ అనేటువంటి బ్రాహ్మణుడు ఉంటాడు. ఆ బ్రాహ్మణుడు ఇతను అతనికి అప్పచెప్తారు. అప్పుడు ఈ యొక్క ముగ్గురు సంతానాన్ని మీరు బుద్ధిమంతులుగా తయారు చేసి ఈ యొక్క రాజ్యం యొక్క పరువు ప్రతిష్టలు నిలబెట్టాలండి అని చెప్తే అప్పుడు ఆయన పంచతంత్రం రాసి ఆ పంచతంత్రం కథల ద్వారా వారి యొక్క బుద్ధిని పెంచేటువంటి పని చేసి ఆ ముగ్గురిని కూడా బుద్ధిమంతులుగా తయారు చేస్తారు. కాబట్టి మనకు బుద్ధి కావాలి, జ్ఞానం కావాలి. ఎప్పటి వరకు అయితే మనకు ఆ బుద్ధి జ్ఞానం లభించదో అప్పటి వరకు మన దగ్గర ఎన్ని సంపదలు ఉన్నా, ఇలాంటి నాలుగు బిల్డింగ్లు ఉన్నా, ఇంకా మనకు నెలకు పది లక్షలు కిరాయిలు వచ్చినా ఏం వచ్చినా కానీ మనం మాత్రం సుఖపడలేము. కాబట్టి మనిషికి శాశ్వతమైనటువంటి సుఖాన్ని ఆనందాన్ని కలిగించేటువంటిది జ్ఞానం మాత్రమే. కాబట్టి మనం జ్ఞానాన్ని సంపాదించాలి. ధార్మికమైనటువంటి ఇలాంటి యజ్ఞయాగ కర్మలు నిరంతరం చేస్తూ ఉంటే మనలో ఆ సంస్కారం వస్తుంది. పెద్దలు ఇలాంటి కర్మలు చేస్తున్నారని చెప్పి పిల్లలు కూడా చూస్తారు. చూసి అరే మా నాన్న ఇలాంటి కర్మలు చేశారు, అందుకే మా అమ్మ నాన్న ఇంత సుఖంగా ఉండేటువంటి వారు, కాబట్టి మనం కూడా అలాంటి కర్మలు చెయ్యాలి అని చెప్పి వాళ్ళు కూడా గ్రహించి ఆ కర్మలు వాళ్ళు చేస్తూ ఉంటారు. కేవలము డబ్బు ఇవన్నీ ఇస్తే వాళ్ళకి సంస్కారం రాదండి. మంచి కర్మలు చేయడము చూపించడం కూడా ఒక సంస్కారమే పిల్లలకు. కాబట్టి అలాంటి సంస్కారాలు ఇలాంటి ధార్మికమైనటువంటి కార్యాలు చేయడం ద్వారా పిల్లల్లో మానసికంగా వారి మనస్సు మీద ఒక ముద్ర అనేటువంటిది పడుతూ ఉంటుంది. కాబట్టి నిరంతరము గురువులతో సాంగత్యం, గురువుల గురువులను ఆశ్రయించి ఉండడం, గురువులతో సన్నిహితంగా ఉండి నిరంతరం జ్ఞాన చర్చలు చేస్తూ ఉండడం వల్ల కూడా మనిషికి ఉన్నతి అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి మీరంతా కూడా ధర్మకార్యాలు చేస్తూ నిరంతరం జ్ఞానచింతన చేస్తూ మీ జీవితాలను పవిత్రం చేసుకుని శుద్ధం చేసుకుని ఆనందమయమైనటువంటి జీవితాన్ని గడపాలని ఆశిస్తూ ధన్యవాదాలు.